హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, ycp ఎమ్మెల్సీ duvvada srinivas కుటుంబ వ్యవహారం ఇప్పుడు సంచలనంగా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. సుమారు నాలుగైదు రోజులుగా ఈ విషయమే మీడియాలో హాట్ టాపిక్గా మారిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ వ్యవహారంలో తనను పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారని, ట్రోలింగ్ చేస్తున్నారనే మనస్తాపంలో ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆత్మహత్యకు పాల్పడ్డ మాధురి భర్త ఎంట్రీ ఇచ్చారు. duvvada srinivas ఫ్యామిలీ వ్యవహారంలో ఎన్నో ట్విస్టులు నెలకొన్న సంగతి చూశాం. రోజుకో కీలక మలుపు అన్నట్లుగా ఈ వ్యవహారం ఉంది. ఈ సమయంలో ఆత్మహత్యకు ప్రయత్నం చేసిన మాధురి ఈరోజు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ సమయంలో ఈ వివాదంపై అమెరికాలో ఉంటున్న మాధురి భర్త దివ్వెల మహేష్ చంద్రబోస్ స్పందించారు. ఈ సందర్భంగా తన భార్యకు ఆయన మద్దతుగా నిలవటం గమనార్హం. ఇందులో భాగంగా తనకు రాజకీయాలపై ఆసక్తి లేదని, కాకపోతే మాధురి ఇష్టపడడంతోనే వైసీపీలోకి వెళ్ళటానికి మద్దతు తెలిపినట్లు మహేష్ తెలిపారు. తాను టీడీపీ అభిమానిని అయినప్పటికీ ఆమె jagan అభిమాని కావడంతో వైసీపీలో చేరినట్లు తెలిపారు. ఆయన తన భార్య ఏమిటో తనకు తెలుసని, ఆమె రాజకీయంగా ఎదుగుతోందనే కారణంతోనే ఆమెపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఇదే సమయంలో తన భార్య మాధురి గురించి ఎవరు చెప్పినా, ఏమి చెప్పినా, ఎన్ని చెప్పినా అనుమానించడానికి తాను శ్రీరాముడిని కాదంటూ తాజాగా ఆయన ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో ఆమె బాగా డ్యాన్స్ చేస్తుందని, తన డ్యాన్సులు కూడా ట్రోల్ చేస్తున్నారని ఆయన విచారం వ్యక్తం చేశారు. తనకు వచ్చే జీతం మొత్తం మాధురికే పంపిస్తానని ఆయన తెలియజేయడం జరిగింది. ఇక తనకు మాధురి తల్లి లాంటిదని, తనను ఎంతో బాగా చూసుకుంటుందని, అలాంటి ఆమె గురించి ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోనని, ఆమె అప్పుడు కొన్ని సమస్యలు చెప్పుకొని బాధపడితే తాను ఓదారుస్తానని అన్నారు. ఇక మాధురి రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక వాణి ఆమెపై అభాండాలు వేస్తున్నారని అన్నారు. ఇక duvvada srinivas మాధురి ఒకే ఇంట్లో ఉండటం పైన స్పందించిన ఆయన నో కామెంట్ అని స్పష్టం చేయడం మనం చూస్తున్నాం. సో చూడాలి ఈ వ్యవహారం ఎంతవరకు దారితీస్తుంది, మరి ycp పార్టీకి ఏమైనా ప్రాబ్లం వస్తుందా, వేచి చూద్దాం.